Hello all, welcome to my channel, it's me ammii. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఖాళీగా ఉండి ఉండి బోర్ కొడుతుంది. అలా ఎక్కడికి వెళ్దామా అని థింక్ చేస్తూ ఉంటే మా పిన్ని అయితే తోటకు వెళ్తున్నా వస్తారా అని అడిగింది. సరేలే ఏం చేస్తాం, ఇంట్లో ఖాళీగా ఉండే బదులు తోటకు వెళ్తే బెటరు, కొంచెం టైంపాస్ అయినా అవుతుందని తోటకైతే వచ్చేసాం. మేమైతే చిన్నప్పుడు చాలాసార్లు తోటకు వెళ్ళే వాళ్ళం మా అమ్మ వాళ్ళతో. ఇప్పుడు అస్సలు వెళ్ళటమే లేదు. నేనైతే ఈ తోటకు వచ్చి చాలా అంటే చాలా మంత్స్ అవుతుంది. స్మార్ట్ మొబైల్స్ వచ్చాక మనం ఎక్కువ టైం వాటితోనే స్పెండ్ చేస్తున్నాం. మన చేతిలో ఒక మొబైల్ ఉంటుంది, ఆ మొబైల్తోనే మనం రోజంతా ఉంటాం. ఎవరైనా అబ్జర్వ్ చేశారా, మనం చాలా టైం మొబైల్తోనే స్పెండ్ చేస్తాం. మీరు కూడా ఇలా అనుకుంటే కామెంట్ చేయండి. తోటలో కాసేపు అటు ఇటు తిరిగాం. మా సిస్టర్ అయితే అక్కడ కూడా మొబైల్లో ఇంటర్నెట్ స్పీడ్ ఎక్కువగా ఉందని మూవీస్, సాంగ్స్ అన్నీ డౌన్లోడ్ చేసుకుంది. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. చూడండి సన్ ఎంత బాగుందో. మా సిస్టర్ అయితే ఇక్కడ స్నాప్స్ కూడా తీసుకుంటుంది. స్నాప్స్ పిచ్చిది, ఒక్కరోజు స్నాప్ పెట్టకపోతే దాని స్ట్రీక్స్ ఎక్కడ పోతాయో అనేసి రోజు స్నాప్ పెడుతూనే ఉంటుంది. ఇంకా చల్లగాలిని అలా ఆస్వాదిస్తూ నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకా అక్కడక్కడ ఆగి మా పిన్న అయితే చెప్తుంది, ఇది వీళ్ళ పొలం, ఇది మన పొలం, ఇది అంటే ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాం కాబట్టి మాకు అంతగా సరిగ్గా గుర్తులేవు. సో అన్నీ చూసుకుంటూ మేమైతే మెల్లమెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఏమైనా సిటీ లైఫ్ కంటే విలేజ్ లైఫే బెటర్ కదా. మీకేమనిపిస్తుంది, సిటీయా విలేజా? మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ మొక్కలు చూసారా, ఏమనుకుంటున్నారు? రైతులు ఇష్టంతో ఎంతో కష్టపడి పనిచేసి మరీ పండిస్తారు. అదేనండి వరి ధాన్యం. ఇవేం కాయలో తెలుసా? చిక్కుడుకాయలు. ఇవి చిక్కుడుకాయలు ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, చిక్కుడుకాయలే. మేమైతే చిన్నప్పుడు గురుకులతో ఆడుకునేటప్పుడు వీటిని చిక్కుడుకాయలుగా యూజ్ చేసి చిక్కుడుకాయ కూర చేసేవాళ్ళం. చేసి ఇంట్లో చిక్కుడుకాయ కూర తింటారా అని అనేవాళ్ళం. ఆ రోజులే వేరు కదా. ఈ తోటకు వెళ్తే నాకు మళ్ళీ ఆ మెమొరీస్ అన్నీ గుర్తొచ్చాయి. చాలా అంటే చాలా బాగుండేవి. ఇప్పుడైతే స్మార్ట్ మొబైల్స్తో అందరూ బిజీ అయిపోతున్నారు. కానీ అప్పుడు ఆడుకోవడం, టీవీలో వచ్చే డోరా బుజ్జి బొమ్మలు చూడడం తప్ప ఇంకేం తెలిసేది కాదు. ఇక్కడైతే కరివేపాకు చెట్టు ఉంటే మా పిన్ని అయితే కరివేపాకు కోసుకుంది. ఇంకా మేమైతే అలా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూడండి పెద్ద వేప చెట్టు. ఈ వేప చెట్టు మా ఊర్లో వెలిసింది. ఇక్కడే దుర్గాదేవి అమ్మవారు ఉంటారు. మేము అప్పుడప్పుడు ఈ దుర్గాదేవి అమ్మవారి దగ్గరకు వచ్చి కోళ్ళు మేకలు అవి మొక్కుకున్న వాళ్ళందరూ వేస్తూ ఉంటారు. ఇలా మేమైతే అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. మొన్న వీడియో పెట్టా కదా, మా తోటలో పుట్ట ఇదే. మేము ఇక్కడే పుట్టలో పాలు వేసాం. ఇదంతా మా కొబ్బరి తోట. ఇంకా మేము అలా అన్నీ చూసుకుంటూ, మా చెల్లి అయితే అలా అన్నీ స్నాపులు తీసుకుంటూ ఉంటుంది. అలా వెళ్ళిపోతున్నాము. ఈ మొక్కలేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీటిని ఏమేంటో కామెంట్లో చెప్పండి. మేము ఇంకా అలా నడుచుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇంటికి వెళ్తూ వెళ్తూ నేనైతే కొన్ని వీడియోస్ తీసుకుంటున్నా. మధ్యలో ఆగి అక్కడక్కడ ఆగి ఆగి వీడియోస్ అయితే తీసుకుంటున్నా. ఇంకా మేము మా ఊరు ఎంట్రన్స్లోకి అయితే రీచ్ అయిపోయాం. అదిగోండి అక్కడ బ్లూ కలర్ హౌస్ కనిపిస్తుంది కదా, అదే మా హౌస్. ఇంకా మేము అలా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మా అమ్మ వాళ్ళైతే ఈవినింగ్ అయితే చాలు బయట ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. చూడండి అక్కడ కొందరు కనిపిస్తున్నారు కదా, వాళ్ళే.
అందులో మా నాన్నమ్మ కూడా ఉంది. రీసెంట్గా మా నాన్నమ్మ అయితే చనిపోయారు. అందుకే వీడియోస్ ఏం అప్లోడ్ చేయడం లేదు నేను. ఇంకా మేము ఇంటికి వచ్చేసాక టెర్రస్ పైకి ఎక్కాం. మా ఊరినంతా చూపిస్తున్నా చూడండి. మా ఊర్లో హండ్రెడ్ హౌసెస్ ఉంటాయి అంతే. మా ఊరు చాలా చిన్నది కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో అంతా చూశాక మీకే life better, village life or city life? Please మీకేమనిపిస్తుందో comment చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేసుకోండి. చూడండి, సన్సెట్ కూడా అయిపోయింది. ఈ వీడియో ఎండ్ చేసే టైం కూడా వచ్చేసింది. Thank you, bye bye.